యేసు ప్రభు నాకు చాలా నచ్చాడు. ఫస్ట్ టైం నేను ఆయన కలుసుకున్నప్పుడు చాలా ఇష్టపడ్డాను ప్రభుని. దేన్ని బట్టో తెలుసా? ఒక ముఖ్య కారణం ఏంటంటే న్యాయ ప్రవర్తన. న్యాయ ప్రవర్తన. నేను అంతవరకు చేసినటువంటి భక్తి క్రమంలో న్యాయము నాకు కనబడలా. నేను చాలా పాపాలు చేశానండి. నేను చేసినటువంటి పాపాలు పోవాలి అంటే ఏం చేయాలి అంటే, నేను వెంబడించినటువంటి మత సంబంధులు పాపాలు పోవాలంటే పుణ్యాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి అన్నారు. పుణ్యకార్యాలు చేస్తే పాపాలు పోతాయా? పోతాయి. ఏం చేయాలి అంటే దేవునికి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి చేయాలి. అలాగే కొంతమంది బీదలకు సహాయపడాలి, అన్నదానం చేయాలి, భూదానం చేయాలి, వస్త్రదానం చేయాలి, ఆ దానం చేయాలి, ఈ దానం చేయాలి అని కొన్ని రకాల పూజా కార్యక్రమాలు, కొన్ని దానాలు ధర్మాలు చెప్పారు. ఇప్పుడు దుర్మార్గుడు ఒకడు ఎంతోమంది జీవితాల్ని నాశనం చేసి పాడు చేసిన వాడొకడు దేవుని దగ్గరకు వచ్చి, దేవుడా నేను పాపం చేశాను, దొంగవాడి గురించి చెప్తాను గుర్తుందా? వాడు దొంగతనానికి వెళ్ళేటప్పుడు మొక్కుబడి చేసుకొని వెళ్ళాడంట. నాకు మంచిగా ఏదన్నా దొరికేటట్టు చేయి దేవుడా, వచ్చిన దానిలో నీకు 20% ఇస్తాను అనుకుని మొక్కుకొని వెళ్ళాడంట. ఒక ఇంటికి వెళ్ళాడు, 9 మంది ఆడపిల్లలు, మగపిల్లగాడి కోసం వాళ్ళు ఉంచుకున్నారు. మొత్తం 9 మంది ఆడపిల్లలే పుట్టారు. భార్య భర్త, వాళ్ళకున్నది కొద్దిగా పొలం, ఎట్లనో బతికించుకుందాము, వంశాంకురం కావాలని ఆగితే 9 మంది ఆడపిల్లలైనారు. ఇక వదిలేశారు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. పెద్ద పిల్లకి ఈడు మించిపోతుంది, పెళ్లి చేయడానికి ప్రయత్నాలు జరిగినాయి, సంబంధం చూశారు, డబ్బు లేదు. ఇక ఉన్న 1 ఎకరం తాకట్టు పెట్టేసి ఓ 1,00,000 రూపాయలు తెచ్చి ఆ పిల్ల పెళ్లి కోసం ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకున్నాడు. వీడు మొక్కుబడి చేసుకొని వెళ్ళాడు కదా, దేవుడా నాకు ఏదన్నా లక్కు దొరికేటట్టు చేయని ఆ ఇంటికే కన్న వేశాడు వీడు. ఆ 1,00,000 తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 1,00,000లో 20% అంటే ఎంత? 20,000 తీసుకెళ్ళి హుండీలో వేశాడు, స్వామివారి హుండీలో. ఇంకెంత ఉన్నాయి? 80,000లో ఓ 10,000 పెట్టి తనకు నచ్చినటువంటి క్షేత్రాలు అట్ట తిరిగి వచ్చాడు. ఇంకెంత ఉన్నాయి? ఇంటికి రాగానే ఒక 20,000 పెట్టి అన్నదానం చేయించాడు కొంతమందికి. ఇంకెంత ఉన్నాయి? ఆ 50 దగ్గర పెట్టుకొని ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడు అతని పాపం ఉందా పోయిందా?
ఉందా పోయిందా? ఉందా? ఆయన ఒక్క దొంగతనమే కదా చేసింది, దానికి బదులు 3 పుణ్యాలు చేశాడుగా. ఒక దొంగతనమేగా చేసింది ఆయన, దానికి బదులు 3 పుణ్యాలు చేశాడుగా. ఏం పుణ్యాలు? 20% దేవుడికి ఇచ్చాడా? ఒక 10,000 పెట్టి మంచి క్షేత్రాలు తిరిగి స్పెషల్ పూజలు చేయించాడా? ఇంటికి వచ్చి 20,000 పెట్టి అన్నదానం చేయించాడా? ఎన్నైనాయి? 3 పుణ్యాలు. ఒక పాపానికి ఒక పుణ్యం చెల్లేసుకుంటే ఇంకా 2 పుణ్యాలు అతనికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఇంకేంది మీరు ఏదో పాపం ఉందంటారు, ఏంది మీకు న్యాయం తెలియనట్టుంది. ఇది కొంతమంది చెప్పినటువంటి ఒక లాజిక్. పాపం చేసినోడు ఎలా చేస్తే పాపాలు పోతాయి అని నమ్మినందువల్లనే ఈరోజు అనేకులు ఇదే భ్రమలో బ్రతుకుతున్నారు, ముఖ్యంగా భారతదేశంలో. కాదని చెప్పగలరా? అదే చేస్తున్నారు. ఇప్పుడు కథ అయిపోలా, సగమే, ఇంకా సగం ఉంది. ఇప్పుడు వీడు 50,000 పెట్టుకొని హాయిగా నా పాపం పోయింది, ఇంకా 2 పుణ్యాలు నాకు వచ్చినాయని హ్యాపీగా ఉన్నాడు. అక్కడేం జరిగిందో తెలుసా? ఇంతమంది ఆడపిల్లల్ని కన్నావు, కానీ ఒక్కదానికి కూడా పెళ్లి చేయలేకపోయినావు. మరి ఆ ఉన్న ధనం కూడా దొంగవాడు దోచుకొని పోయాడు. ఇక మనం బ్రతకలేమమ్మాయి, వీళ్ళకి పెళ్లి చేయలేమని భార్యాభర్త ఇద్దరు మాట్లాడుకొని ఇక భవిష్యత్తును ఊహించుకొని ఉన్న ఆధారం కూడా తాకట్టు పాలైపోయింది, ఇక మనకి అన్ని విధాల సమస్య అవుతుంది కనుక ఇక మనం బ్రతకలేమని ఆలోచించుకొని భార్యాభర్త ఇద్దరు మాట్లాడుకొని వాళ్ళు పిల్లలు మొత్తం కలిసి విషం తిని చనిపోయారు. ఎంతమంది? 11 మంది. రాత్రి గడిచి తెల్లవారేసరికి ఇంతమంది హతులైపోయారు. అట్లా ఎట్లా జరిగిద్దిలే అన్న మరి నువ్వు అంటే ఎన్ని కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకోవాలా ఏమండి? వాడేమనుకున్నాడు, ఒక్క దొంగతన పాపమే నేను చేసింది, పోయింది అది, ఇంకా 2 పుణ్యాలు ఉన్నాయి అనుకున్నాడు. ఇక్కడేమో ఇంత దుర్మార్గం జరిగింది, ఇంత అన్యాయం జరిగింది, ఇంత దారుణం జరిగింది. ఒకవేళ వాడు చేసిన ఆ కార్యాలను బట్టి దేవుడు కకృతి పడి వాడిని వదిలేశాడు అనుకో, ఆ ఏదో 20% నా హుండీలో వేసాడులే, ఆ తర్వాత నాకు ఇష్టమైన పూజలు చేశాడులే, తర్వాత 10 మందికి 20,000 పెట్టి అన్నదానం చేయించాడులే అని దేవుడు సంబరపడిపోయి వాడిని వదిలేశాడు అనుకో, కాసేపు అనుకో. వాడి వల్ల అన్యాయం అయిపోయిన ఈ కుటుంబానికి ఇంతమందికి దేవుడు ఏం లెక్క చెబుతాడు? వాడు ఇచ్చిన దానికి కక్కుర్తిపడి దేవుడు వాడిని వదిలేస్తే అతడు న్యాయవంతుడా అన్యాయస్తుడా? కమిషన్లు తీసుకొని వదిలేసే పనికి మాలిన దేవుడు నాకొద్దు అని వదిలేశాను నేను. అది వాడు దేవుడు ఎట్టవుతాడు?
కమిషన్లు తీసుకొని వదిలేసేవాడు దేవుడు ఎలా అవుతాడు అని గ్రహించాను. ఒకవాడు అడుగుతాడు, ఎందుకు మారావు మతం, ఎందుకు మారావు, ఎందుకు మతం మారానంటే ఇది లాజిక్, మైండ్ పనిచేసింది. నీ పుణ్యమాని చిన్ననాటి నుంచి మైండ్ పోయింది, కానీ దేవుడు దర్శించి మైండ్ కరెక్ట్ చేసినందున వాస్తవాన్ని ఆలోచించి, దేవుడు అంటే న్యాయం తప్పని వాడు, న్యాయం ప్రకారం తీర్పు తీర్చేవాడు, కమిషన్లకు కక్కుర్తిపడి వదిలిపెట్టేవాడు కాదు. అయినా దేవునికి మనం ఇచ్చేది ఏంది? ఆహా, దేవునికి మనం ఇచ్చేది ఏం లేదా? మరి అట్లయితే మీరు దశం భాగాలు దాండి, ఐదే అండి, దేవుడికి ప్రతిష్టార్పణలు దాండి, ఇదే అండి అని అంటారు. కంటే బాబు ప్రియమైన బడుద్దాయ్, అవన్నీ దేవుడు తింటానికి కాదు. స్పష్టంగా చెప్పేది ఏమని అంటే, నా మందిరములో ఆహారం ఉండు నిమిత్తము పరిచర్య ధర్మము జరుగునట్లు. నా సన్నిధిలో అనేక మంది పిల్లలు ఉన్నారు, బీదలు, దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వికలాంగులు అనేకులు ఉన్నారు. ఎవరు నా సన్నిధికి వచ్చినా వాళ్ళకి పట్టెడు అన్నం దొరుకున్నట్లు, ఆహారము దొరుకున్నట్లు నా సన్నిధిలో నిత్యము ఆహారం ఉండాలి. నా సన్నిధిలో ఆహారం ఉండునట్లు నీ రాబడి అంతట్లో నీకు 1000 రూపాయలు నేను ఇస్తా, జస్ట్ 10 ఒక 100 రూపీస్ తెచ్చి ఆడబడేస్తే దేనికి ప్రభువా అంటే, ఒకవేళ నీకు గతి లేకపోతే నువ్వే తినేదానికి. అర్థమైందా? నీకు ఒకవేళ గతి లేకపోతే అవసరమైతే నువ్వు కూడా అక్కడ ఆహారం పొందటానికి వెర్రివాడా. లేకపోతే ఇవన్నీ ఎవడో ఒకడు ఎంజాయ్ చేయటానికే. అలా ఎంజాయ్ చేస్తే జాయింట్లు తీస్తాడు రేపు అక్కడ. పాస్టర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇది. ప్రజలేదో దేవుని పేరిట దశమ భాగం తీసుకొచ్చి ఇచ్చినందున దాన్ని ఏదో విలాసాలకో లేకపోతే ఇంకొక దానికో ఇంకొక దానికో న్యాయంగా చెందవలసిన బీదలకు, దీనులకు, దరిద్రులకు, అంగహీనులకు, వికలాంగులకు, విధవరాండ్రకు, అనాథలకు చెందవలసిన దాన్ని మన ఆస్తులు కూడగట్టుకోవటానికో లేకపోతే మరిదేనికో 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 దాన్ని వ్యర్థపుచ్చితే చెప్పరా లెక్క అంటాడు రేపు అక్కడ. తొక్క ఒలుస్తాడు. దుర్వినియోగం కాకూడదు, దేవుని పనికే ఖర్చు కావాలి. ఓకే, అది అందుకు చెప్పాడు. అంతేగాని అబ్బాయి ఇష్టం వచ్చినట్టు ఊరేగండి, కమిషన్లు తెచ్చియండి, జేబులు వేసుకుంటాను, ఊరేగండి అని యేసయ్య ఎక్కడా చెప్పలా. Praise the lord. న్యాయము ఇది దొరకలా అందులో. నేను గతంలో ఉన్న విశ్వాసంలో ఏం కాదంట, దేవుడికి ఇచ్చేస్తే తీసుకొని వదిలేస్తాడంట. మరి అన్యాయం అయిపోయినోడికి ఏముంది? ఏముండదు. తూర్పు తిరిగి అది ఒప్పుకుందామా అది న్యాయమని?
ఒక డౌట్ కొడతానే ఉండేది ఫస్ట్ నుంచి కూడా, ఇది కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు కదా. ఆయన మైండ్ ఆడ పని చేయనిచ్చాడు ఆ సైతాన్ గాడు. ఏమోలే మళ్ళీ దేవుడిని ప్రశ్నించేంత మనకెక్కడుంది, ఏమోలే అనుకొని దాటిపోయాం. దేవుడు మనోనేత్రాలు వెలిగించిన తర్వాత వాస్తవం అర్థమైంది, దేవుడు అంటే న్యాయం. అది కూడా యేసును చూచిన తరువాత న్యాయ ప్రవర్తన అన్నాడు చూడు. మరి యేసయ్య చేసిన న్యాయం ఏమిటంటే, పాపం చేసిన ప్రతి ఒక్కడు శిక్ష పొంది తీరాల్సిందే అని చెప్పాడు. నువ్వు నేను ఆ కమిషన్ ఇస్తా, ఈ కమిషన్ ఇస్తా, అన్ని వేలు ఇస్తా, ఇన్ని లక్షలు ఇస్తా, ఇన్ని కోట్లు ఇస్తా, నీకు వజ్రాలతో అది చేపిస్తా ఇది చేపిస్తా అంటే తీరా పక్కన పెట్టరా నీ పనికి మాలిన మాటలు అంటాడు. మరి ఏంటి ప్రభు అంటే మొత్తం శిక్షకి వెళ్ళాల్సిందే. పాపము చేసిన వాడు దాని ఫలం అనుభవింపక తప్పదు. ఇది ధర్మశాస్త్రం, ఇది న్యాయం, ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రం ప్రకారం మనందరం కూడా పాపులం. కాబట్టి జడ్జిగా తండ్రి ఆయనే, జడ్జి ఆయనే. జడ్జి స్థానంలో కూర్చొని ఏం చేశాడో తెలుసా? ధర్మశాస్త్రం ప్రకారం పాపము చేసినటువంటి మానవ జాతి మొత్తము శిక్షార్హులు, నరకపాత్రులని కేసు ముగించాడు. మొత్తం నరకపాత్రులు, పాపాత్ములంతా శిక్షార్హులు అని కేసు ముగించాడు. శిక్ష పడాల్సిందే వీళ్ళ మీద అని. ఎవరైతే శిక్ష విధించాడో ఆయనే ఆ జడ్జి ప్లేస్లో నుంచి మళ్ళా తండ్రి స్థానంలోకి వచ్చి జడ్జిగా కూర్చొని న్యాయాన్ని ప్రేమించి శిక్ష విధించాడు. తండ్రిగా మనల్ని ప్రేమించి ఆ శిక్ష మన మీద పడకుండా 2020 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మనందరి శిక్ష తన మీద వేసుకొని కలువరి సిలువలో వేలాడి తన పరిశుద్ధ రక్తము చేత మానవ జాతి మొత్తానికి విమోచన మార్గం చూపాడు. ఇప్పుడు నేను గతంలో మొక్కిన వాళ్ళలో ఎవరు కూడా రేపు జడ్జిమెంట్లో నా పక్కన నిలవబడి తీర్పులో ఈ భక్తుని కొరకు నేను ఇది చేశాను అని చెప్పేది ఎవడికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలా. చేయకపోగా వాళ్ళు ఇంకొక అద్భుతమైన మాట కూడా చెప్పారు. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు, కర్మలు చేసిన వాడు కర్మల ఫలం అనుభవింపక తప్పదు. ఎవడి కర్మ వాడు అనుభవించుకునే కాడికి మరి నీకెందుకు మొక్కటం? మైండ్ పోయా చెప్పు, ఎందుకు మొక్కాలి? నాది నేనే మోసుకుంటాను నాన్న, మరి నువ్వేం చేయవా? ఏం చేసేది? నాకే తట్టడుంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకే దిక్కు లేదు బాబు, నీ ఆడ నేను మోసేది, నా సరికే మస్తుంది, బ్యాగ్ అంతా ఫుల్ అయిపోయింది.
మరి ఎట్లా ఇక దిక్కెవరు? మరి మానవుడి పాపం ఎలా పోతుంది? ఏ విధంగా బయటపడతాడు? ఏ విధంగా రక్షణ అంటే తప్పదు, విధి లేదు. మనమందరము ఎవని సంతానమై ఉన్నామో, ఎవని పిల్లలమై ఉన్నామో, ఈ పిల్లల అందరి అతిక్రమ దోషముల నిమిత్తము ఆ తండ్రి దిగి వచ్చి ఆ శిక్ష భరిస్తే తప్ప ఈ బిడ్డలు బయటపడే ఛాన్స్ లేదు అన్న న్యాయ విధిని అనుసరించి, లేకపోతే ఆయనకేం కర్మండి, రాజాది రాజు అయితే కనుచూపుతోనే విశ్వాన్ని అంతటిని శాసించగల సార్వభౌముడు శిక్ష విధించుటే తప్ప, శాసనం చేయటమే తప్ప శాసనానికి లోబడటం తెలియని యేసు పొంతి పిలాతు సభలో నేరస్తుని వలె తల వంచుకు నిలబడ్డాడు. ఎవరి దోషం? ఎవరి పాపం? మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఒరిగింది. మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఒరిగింది. పరిశుద్ధాత్మతో పండిన గర్భం, పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునికై వగచింది, వగచింది. కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, ఈ మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పదం. కదిలింది కరుణరథం. తాకినంతనే స్వస్థతనొసగిన తనువుపై కొరడా చెల్లంది. అమానుషాన్ని అడ్డుకోలేని అబలల ప్రాణం అల్లాడింది, అల్లాడింది. కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పదం. కదిలింది కరుణరథం. ఆయన భూమి మీదకి వచ్చి మన అతిక్రమ క్రియలన్నిటి నిమిత్తం నలుగుగొట్టబడి, నలిగి కరిగి ఆఖరి రక్తపు బొట్టు వరకు మన నిమిత్తమై చిందించి, నిశ్చయముగా మనం పొందవలసిన దోష శిక్షంతా తన మీద భరించి, కేవలము నా యందు విశ్వాసం ఉంచుట ద్వారా మీరందరూ రక్షణ పొందండి అని ఉచితముగా అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు రెండు జరిగినాయి. ఇక ధర్మశాస్త్రం ప్రశ్నించలేదు. ఎందుకో తెలుసా? శిక్ష విధింపబడింది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ, లేకపోతే ఇద్దరు జాలర్లే కానీ ఒకళ్ళు ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు, ఏడు, ఈ ఏడుగురు కూర్చున్నారు కదా. ఏడుగురు ఈ అబ్బాయికి అప్పున్నారు. ఎవరికి? విజయ్కి అప్పున్నారు ఈ ఏడుగురు. పాపం వాళ్ళ వల్ల కాల. ఇతనికి శిక్షించడానికి రెడీ అయ్యాడు. మీరందరూ నాకు రుణస్తులు, నా రుణం తీర్చాలి, లేకపోతే మిమ్మల్ని వదిలిపెట్టను, శిక్షకు గురి చేస్తానని బెదిరిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి నన్ను ఆశ్రయించారు. ఇప్పుడు ఆ డబ్బు నేను ఇతనికి కడతాను, డబ్బు తీసుకుంటాడా? నో నో, వాళ్ళే ఇవ్వాలి అంటాడా? ఎగిరి గంతేసి తీసుకుంటాడు. ఎందుకు చెప్పండి? వాళ్ళ ముఖాలు చూస్తే ఇచ్చేటట్లేరు, ఎవడో ముందుకొచ్చాడు అని అవసరమైతే వడ్డీతో సహా మొత్తం వసూలు చేసుకుంటాడు. అంతేనా కాదా? ఏంటండి ఏం చెప్పరు? లేదు లేదు వాళ్ళే ఇవ్వాలని అనడగా, అక్కడ డిమాండ్ ఏం లేదుగా. ఎవరు కడితేనే నీకు వాళ్ళు చేసిన రుణం తీర్చాలి అంతే కదా, ఇదిగో తీసుకో. అప్పు చేసినోడే రుణం తీర్చాలన్న రూల్ ఏం లేదు, వాని పక్షంగా మరొకడు. అబ్బా, అది యేసయ్య చేసింది. గుణహీనుడైన మానవుని, గుణహీనుడైన మానవుని రుణము చెల్లించదలిచావా, మహిమను విడిచావా, ధరణికి వచ్చావా. గుణహీనుడైన మానవుని రుణము చెల్లించదలిచావా, మహిమను విడిచావా, ధరణికి వచ్చావా. ఉన్నతమైన రాజపువాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా. ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా. నీ జన్మమను జాళి పంట సాతానుకే చితిమంట, నీ జన్మమను జాళి పంట సాతానుకే చితిమంట. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా, నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా. దేవునికి మహిమ.
ఆ టైమింగ్ ప్రాక్టీస్ చేయాలరా, గుర్తుపెట్టుకోండి. ఈ సాంగ్ చాలా అద్భుతమైన టైమింగ్ ఉంటుంది. అది ఏం చేశాడండి? గుణహీనుడైన మానవుని రుణము ఆయన చెల్లించాడు. ఎవరు చెల్లిస్తేనే? పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది, పాపికి శిక్ష పడింది. అయితే పాపి మీద కాదు, పాపిని ఎవరు సృష్టించారో ఆ సృష్టికర్తే మోసాడు. అలా చెయ్యకపోతే అతడు న్యాయవంతుడు గాడు. అది నా పాయింట్. అక్కడ నచ్చాడు యేసయ్య. ఇప్పుడు రేపు తండ్రి అయిన దేవుని సింహాసనం ముందుకు ఒకవేళ తీర్పు కోసం నేను నిలబడితే నా పక్కన యేసయ్య నిలబడతాడు. ఇప్పుడు కూడా, ఇప్పుడు ఎప్పుడో రేపు భవిష్యత్తులో కాదు, ఇప్పుడు కూడా ఆయన నిలబడి ఉన్నాడు అక్కడ. తండ్రి కుడి పార్శ్వమున మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు అని రాస్తుంది రోమా 8:34. త్వరగా చూడండి, రోమా 8:34.
శిక్ష విధించువాడెవడు?
ఎవరు?
చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే.
ఆయన కుడి పక్కన ఉండి అది లెక్క. ఇప్పుడు నేను దేవుని సింహాసనం ముందుకు వెళితే ఒరే పాపి అంటాడు ఆయన. ఎవరు? తండ్రి. అప్పుడు యేసయ్య అంటాడు, అవును తండ్రి, వీడు పాపే, శిక్షార్హుడే, కానీ ఇతడు నా యందు విశ్వాసం ఉంచి నా వైపు చూచినందున ఇదిగో ఇతని పాపములు కూడా నేను మోసాను, ఇతని చేతుల దోషములకు ఇదిగో నా చేతులకు శిక్ష, ఇతని చెడు నడతలకు ఇదిగో నా పాదములు రక్తసిక్తమయ్యాయి, ఇతని తప్పుడు ఆలోచనలకు ఇదిగో నా తల ముళ్ళ చేత గుచ్చబడింది, ఇతని సర్వ శరీరంతో చేసిన అతిక్రమముల నిమిత్తం ఇదిగో నా దేహమంతా నాగలి సాళ్ల వలె దున్నబడింది, ఇతని అతిక్రమములను ఇదిగో నేను మోసి ఉన్నాను, ఇతని కొరకు ఇతనికి ప్రతిగా నేను చనిపోయి తిరిగి లేచి ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఇతడు శిక్షార్హుడు కాదు, ఎందుకంటే ఇతడు నన్ను ఆశ్రయించాడు, అవన్నీ నేను తీసుకున్నాను గనక ఇదిగో నా రక్తమును బట్టి ఇతన్ని విడిచిపెట్టు అంటే ఆ న్యాయమును బట్టి తండ్రి మనల్ని వదిలే అవకాశం ఉంది. అసలు ఈ ప్లాన్ అంతా తండ్రిది. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే, దేవుని ప్రేమ ఇదిగో పాడరా భావంబు.
కేవలము నమ్ముకొనినా పరలోక జీవం.
పరలోక జీవంబు మన కబ్బును. దేవునికి స్తోత్రం. సువార్తలో ఉన్న ఈ సత్యం నాకెంతో ఇష్టం. అందుకే ధైర్యం చేసి నిలబడి చెప్పేది. చూపించండి యేసు వంటి న్యాయవంతుడిని ఒకడిని చూపించండి, నేను వచ్చి మొక్కకపోతే అప్పుడు అడగండి అని సవాలు విసిరేది అందుకే. యేసు చేసినట్లుగా న్యాయము చేసి పాపికి రక్షణ మార్గం చూపించి తన పవిత్ర రక్తాన్ని భూమి మీద చిందించి పతిత మానవాళి కొరకు ప్రాణత్యాగము చేసిన ఒక్క దేవుణ్ణి నాకు చూపించండి. ఇదిగో నీ పాపములకి ఇతడు ఉత్తరవాదిగా ప్రాణత్యాగము చేసి తిరిగి లేచిన మహనీయుడిని ఒక్కడిని చూపించండి, నేను వచ్చి మొక్కుతా. ఒక్కరు కూడా లేరు. అందుకే సమానులెవరు ప్రభు అని పాడారు. ఆగురా, పాటలు ఎక్కువవుతున్నాయి. దేవునికి స్తోత్రం అని పాడింది అందుకే. యేసుకు సమానులు. ఇప్పుడు యేసులో నాకు నచ్చిన మొట్టమొదటి సంగతి ఏంటి? న్యాయం. ఏంటిది? ఎస్, మనకు పడవలసిన శిక్ష తను మోసి న్యాయానికి న్యాయం చేసి మనందరికీ రక్షణ ప్రసాదించి తన రెండు పదవులకు కూడా న్యాయం చేశాడు. జడ్జి ఆయనే, అందుకే శిక్ష విధించాడు. తండ్రి ఆయనే, అందుకే ఆ బిడ్డ శిక్ష తను మోసి ఆ చెడిపోయిన బిడ్డ తన తప్పు దిద్దుకునే అవకాశం ఆ బిడ్డకిచ్చి తండ్రిగా తన న్యాయం తను చేశాడు. ఇప్పుడు కొట్టరో, ఇప్పుడు కొట్టరో. ఎక్కడున్నాడండి అలాంటి వాడు? ఎక్కడున్నాడు? ఇంత క్లియర్గా, ఇంత స్పష్టంగా యథార్థవంతులైనటువంటి వ్యక్తులు అందరూ కూడా దీన్ని ఒప్పుకుంటారు. కొంతమందికి మనస్సాక్షి పనిచేయదు, మనసాక్షి పనిచేయదు. 2 రెళ్ళు 4 అని స్పష్టంగా అర్థమవుతున్నా ఏమోలే 4 అయితే అయిందిలే, ఇప్పుడు మనకు 4 అని తెలిసింది, అందుకు ఫస్ట్ నుంచి మనం మూడేగా, 2 రెళ్ళు మూడేగా, కాబట్టి ఎన్నన్నా చెప్పు మూడే అంటే రేపు భవిష్యత్తులో మూడిద్ది. అది నేను చెప్పేది. ఓహో, తాతల తండ్రుల నుంచి మూడేగా అంటే అప్పుడు లెక్క తెలియదు బాబు, ఇప్పుడు లెక్క చెప్తున్నాగా 4 అని అర్థమైనప్పుడు 4లోకి రావాలిగా. ఆహాహా, లేదు లేదు, మా పూర్వీకుల నుంచి మా ముత్తాత మూడే, మా తాత మూడే, మా నాన్న మూడే, నేను కూడా మూడే అంటే సావు చేయగలిగింది ఏం లేదు. రేపు నీకు భయంకరంగా మూడిద్ది.